Kurnool జిల్లా Yemmiganur Kasturi Narayana schools care of Gayatri temple ration బియ్యం బస్తా లారీ లోడు పూర్తిగా అదుపు తప్పి రోడ్డు ప్రక్కనే ఉన్నటువంటి బురద గుంతలో దిగబడిపోయింది. దీంతో ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా ట్యూషన్కు, స్కూల్కు, ఎక్స్ట్రా క్లాస్కు వచ్చిన పిల్లలంతా ఉలిక్కిపడ్డారు. అయితే ప్రమాదం తప్పింది, కానీ లారీ మాత్రం బురద గుంతలో దిగబడి ఇరుక్కుపోయి జేసీబీతో బయటకు లాగిన బియ్యం బస్తాల లోడు లారీ మాత్రం ససేమిరా అంటూ మొరాయించి జేసీబీతో లాగినా రాలేదు. లోడు లారీ ఒరిగిన పక్క కరెంటు పోల్, కరెంటు వైర్లు ఉన్నాయి. మరోపక్క దానికి ఆనుకొని ఇల్లు ఉన్నాయి. చుట్టుపక్కలంతా స్కూల్స్, టెంపుల్ ఉన్నాయి. దీంతో లారీలో ఉన్న రేషన్ బియ్యం బస్తాల లోడును కొన్ని బస్తాలను కిందకు దించి జేసీబీలో వేసి డీలర్ స్టోర్కు తరలించారు. అయితే దీనికి సంబంధించిన కాంట్రాక్టర్ డ్రైవర్ చెప్తున్నది ఏమిటంటే, రేషన్ డీలర్లు చాలామంది తమ దుకాణాలను రేషన్ లోడు లారీ రావటానికి వీలు కాని ప్రమాదకరమైన సందుల ప్రాంతంలో ఉన్నారని, అందుకే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని, ఇది చాలా ఇబ్బందిగా ఉందని అంటున్నప్పటికీ పబ్లిక్ మాత్రం రేషన్ బియ్యం బస్తాల లారీ లోడు రావడానికి చాలా దారులు ఉన్నాయని, ఈ దారి గుండా రావడం తప్పని, ముందుగానే రోడ్డు సరిగా లేదు, అందులోనూ స్కూలు ఉండే ప్రాంతం, విద్యార్థులు ఆడుకునే ప్రాంతం, ఆ లారీ వచ్చిన సమయంలో విద్యార్థులు అక్కడే ఉన్నారని, చిన్నపిల్లలు అక్కడే ఆడుకుంటున్నారని, అదృష్టం బాగుండి లారీ అటుపక్క వంగి బురదలో ఇరుక్కుపోయిందని అక్కడ నివాసం ఉంటున్న జనం ఆందోళన చెందుతున్నారు, భయభ్రాంతులకు గురవుతున్నారు. జనం అంటున్నది ఏమిటంటే, రేషన్ డీలర్ షాప్స్ కూడా ఆ వార్డు కాలనీ వాసులకు డీలర్ దుకాణాలు అందుబాటులో ఉండటం లేదని, కొన్ని చోట్ల ఆ కాలనీ వాసులకు దూరంగా ఉంటే మరికొన్ని చోట్ల డీలర్ షాపులకు వెళ్ళి సరుకులు తీసుకుని రావడానికి కూడా ఇబ్బందికరంగా కొన్ని డీలర్ దుకాణాలు ఉన్నాయని, ఇది డీలర్ల నిర్లక్ష్యమేనని జనాన్ని దృష్టిలో పెట్టుకొని పట్టించుకోవాలని కోరుచుంటున్నారు.
కొద్దిగా లైట్ ఆఫ్ చేయాలన్నా. లైట్ ఆఫ్ చేయి. ఇంకోటి చేద్దాంలే. కొద్దిగా అన్న, కొద్దిగా. ఏయ్ ఏయ్ చాలు బా. ఆడ స్టోరీ ఆడ
ఆడ ముందులే ఇంకోసారి వస్తే అన్ని మొత్తం ఇంకా.
దగ్గరకు వచ్చి
పైకి ఎక్కు, పైకి ఎక్కు. ముందు బాగా ముందు.
ఎక్కువ ఎవరెవరు.
ఆడు నీ వెనకరా, కొంచెం వెనకరా.
మామ ఇంకొంచెం ఎక్కువ, మామ ఇంకొంచెం ఎక్కువ, ఇంకొద్ది ఇంకొద్దిగా. చాలు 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 రా. ఇంకొద్ది ఇంకో. చాలు రా చాలు రా చాలు చాలు రా చాలు రా.
వెనక్కిరా వెనక్కిరా.
లే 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 కళ్ళు లే ఉసుకుతాను చూడండి.
బియ్యమా?
స్టోరీ ఏంటి? స్టోరీ లోడ్ లోడు
ఒక ఒక నిమిషం చెప్పనా? ఏ ఏది
rice, civil supply rice.
Right చెప్పండి. ఏ ఏ
స్టోరు డేంజర్ జోన్లో ఉంది, మనకి డోర్ డెలివరీ చేయాలా, అందుకోసం డోర్ డెలివరీ కోసం వచ్చింది.
మొత్తం ఇది ఎట్లా రేషను క్లియర్గా చెప్పండి. ఇది ఏమి బండి, ఏమున్నాయి, ఎక్కడి నుంచి వచ్చింది, ఏం గవర్నమెంట్
ఇది ఎమ్మెల్యేస్ YEMMIGANUR ఎమ్మెల్యేస్ పాయింట్ నుంచి వచ్చింది. స్టోర్ ఇప్పుడు అన్లోడ్ చేయాలా బండి. బండి
ఇట్లా జరగడానికి కారణం ఏమంటారు? ఇట్లా జరగడానికి కారణం ఏమంటారు?
కారణం ఏమంటే రోడ్ సరిగ్గా లేదు అక్కడ, మా పిల్లలు ఉన్నారని మా డ్రైవర్ అవతల పోయినాడు.
ఇంతకుముందు చెప్తారు అదే స్టోరు,
స్టోర్ డేంజర్ జోన్లో ఉంది, మీరు చెప్పినారు కదా డేంజర్ జోన్లో ఎందుకు వచ్చినారంటే స్టోర్ అక్కడ ఉంది, మేము రావాల్సిందే, మాకు తప్పింది లేదు. వాళ్ళు స్టోర్ వాళ్ళకి చెప్పండి, మెయిన్ రోడ్లో ఎక్కడని పెట్టుకోమని. సందుల్లో పెడితే మేమేం చేయాలని.
ఇవి రేషన్ బియ్యం డీలర్లకు వేసాక వచ్చినారు కదా ఇక్కడ, ఇద్దరు ఇద్దరు ఉన్నారా ఈ లైన్లో డీలర్లు?
డీలర్కి వేసి వచ్చి ఇద్దరు ఉన్నారు,
ఆ ఇద్దరు స్టాక్ పాయింట్ ఇది
ఇద్దరు స్టాక్ పాయింట్.
రేషన్ బియ్యం. మీ పేరండి?
సాబీర్ మేము కాంట్రాక్టర్.
మీరేమి దీనికి రెస్పాన్స్? కాంట్రాక్టరా?
రాళ్ళేమన్నా ఏమన్నా రాళ్ళు రాదు. ఆ టైర్ రాళ్ళేమన్నా.